ఇక్కడ కూడా there is a question for you. ఇక్కడ కూడా మీరు అన్ని ఓపెన్ చేసి ఏం జరిగిందో చెప్పి దాని మీద ఒక హింట్ వదిలి అలాగా పోలీస్ ఆఫీసర్ ముందుకెళ్తుంటుంది. వెళ్ళిన దాంట్లో కూడా అట్ వన్ పాయింట్ ఆడియన్స్ ఎక్కడో అక్కడ కన్విన్స్ అవుతాడు, ఎస్ ఇది ఇలా జరిగింది, వివేకానంద రెడ్డిని ఈ కారణంగా హత్య చేశారు. దాని మీద పొలిటికల్ స్టోరీస్ ఎన్ని వచ్చాయమ్మా? ఎందుకు వివేకానంద రెడ్డి గారు ఎందుకు హత్య చేయబడ్డారు అన్న దాని మీద చాలా సమగ్రంగా చాలా సహేతుకమైన సమీక్షలు, ఆర్టికల్స్, స్టోరీస్ ఎన్ని వచ్చాయి?
చాలా వచ్చాయి
కదా. నాకన్నా మీరే బాగా చూసుంటారు, నేనేదో ఒకటో రెండో మిస్ అయ్యి ఉంటాను, బట్ మీరు ఏది మిస్ అవ్వరు కదా సినిమా చేసేటప్పుడు. సో మీ సినిమా మీరు కన్క్లూడ్ చెయ్యకపోతే మీరు మామూలుగా కథ రాసుకున్న దానికి కూడా కన్క్లూజన్ ఇస్తారుగా, మామూలుగా రాసుకున్న కథకి.
సార్ అదే నేను చెప్తున్నాను సార్. అంటే ఒక ఫిలింని మనం ఒక ఫుల్ సర్కిల్ చేయాలంటే దానికి ఎండ్లో ఒక ఒపీనియను లేదా వీళ్ళే వాళ్ళే ఆర్ మనం ఒక కంక్లూజన్ ఇవ్వాల్సిన అవసరం లేదు.
లేదా?
And I have a very beautiful climax that I can assure you. And I think that climax will keep you so hooked. అంటే అది మీ మైండ్ని ఒక ఫ్యూ అవర్స్ వరకు it will keep you disturbed.
Okay.
So very well made climax అయితే ఉంది. అంటే I feel that my climax is the heart of the whole film. So that way I have given some kind of a full closure to the story, but I don't conclude on who did it or you know why they did it అన్నది నేను దానికి I don't come to any conclusions. I just explore all the angles అంతే. సో మీరు అన్నట్టు I don't want to go to that political deviation or inclination.
అదే నేను
దానివల్లే నేను స్టోరీలో కూడా పొలిటికల్గా ఆస్పెక్ట్ ఏది ఉన్నా అది I didn't want to bring it into my screenplay at all, because for two reasons sir. మనకి చాలా ఇయర్స్ నుంచి, అట్లీస్ట్ నాకు తెలిసి ఒక 5 ఇయర్స్ అనుకోండి రఫ్గా, 5 ఇయర్స్ నుంచి తెలుగులో వచ్చే ప్రతి political genre film has been a propaganda film. Every film మనకి పొలిటికల్ జాన్రాలో ఒక ఫిక్షనల్ స్టోరీ రాక చాలా ఇయర్స్ అయిపోయింది. సో ఎవ్రీ టైం ఎలక్షన్స్కి కంపల్సరీ ఏదో ఒక పొలిటికల్ ప్రాపగండా ఫిలిం వస్తూనే ఉంది, మనం చూస్తూనే ఉన్నాం. ఎవ్రీ
మీరేం చూసారు వాటిలో?
అంటే నేను ఈ మూవీస్ నాకు అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు సార్.
చూడరా?
నేను చూడను. ట్రైలర్ సో అండ్ సో వచ్చింది,
అంటే రామ్ గోపాల్ వర్మ గారు లక్ష్మీస్ ఎన్టీఆర్ అని తీశారు, మొన్న వ్యూహం అని సినిమా తీశారు.
తీశారు, అలా వస్తూ ఉంటాయి.
You are not interested?
No, I don't watch.
You don't watch.
I didn't watch also. It's nothing about RGV garu. I'm a big fan of his all previous works. So నాకు రక్త చరిత్ర చాలా ఇష్టము, సత్య చాలా ఇష్టము. అంటే నాకు ఎప్పుడైనా ఆయన కలిస్తే I wanted to ask few, ఆయన సినిమాలలో కొన్ని సీన్స్ నేను అనుకున్నాను ఎప్పుడైనా if I get to talk to him, ఈ సీన్ ఎలా కంపోజ్ చేశారు, how did you shoot this, అంటే యాంగిల్స్ అప్పట్లో మనకు అంత హై ఎండ్ ఎక్విప్మెంట్ కూడా లేదు, క్షణ క్షణంలో ఒక మంచి షాట్ ఉంటుంది. So how did he even compose that shot అని ఇలా అడిగి తెలుసుకోవాలని I have a lot respect for his work.
You're real student of cinema. Good, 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 good.
<laughs> Yeah, but I never liked these kind of political films which are purely made for propaganda. So unfortunately మన తెలుగులో for the past many years ఇవే వస్తున్నాయి సార్.
అవును, ప్రాపగండా ఫిల్మ్స్ వస్తాయి.
పొలిటికల్ అనగానే ప్రాపగండానే వస్తుంది. కరెక్ట్, మనకి ఎలక్షన్స్ టైంలో వచ్చేస్తాయి. వీళ్ళ సైడ్ నుంచి వాళ్ళు చెప్పే స్టోరీలు చెప్తారు, వీళ్ళ సైడ్ నుంచి వీళ్ళు చెప్పేది చెప్తారు. అదే ఒకటే స్టోరీ ఇటు సైడ్ నుంచి ఉంటుంది, ఇటు సైడ్ నుంచి ఉంటుంది. అది it's very tiring for audiences also. వేసి రుద్దుతా ఉంటారు. So I don't like propaganda films at all. నేను ఇప్పుడు పొలిటికల్ ఆస్పెక్ట్ని నేను ఎంత దూరం పెడితే అంత మంచిది అని నేను అనుకున్నాను దీనికి. Because అంటే ఈ స్టోరీ స్క్రీన్ ప్లేలో or the story that I have written as a whole, పాలిటిక్స్ని I have to avoid completely అని నేను అనుకున్నాను.
ఎలా
So it all happens in a very neutral space. నేను సైడ్స్ తీసుకున్నానో లేకపోతే ఇలా అనే కాకుండా వెరీ న్యూట్రల్ స్పేస్లో I open up all the angles and I leave the judgement to the audiences. Audiences are
ఒక్క క్షణం సినిమా గురించి మర్చిపోదాం అమ్మా. మీరు ఒక రీసెర్చ్ స్కాలర్ ఆన్ this, మీకు డాక్టరేట్ ఇవ్వాలి దీని మీద, ఎందుకంటే 14 నెలలు రీసెర్చ్ చేశారు కాబట్టి. ఒక జనరల్ పర్సన్గా, ఒక జనరల్ సిటిజన్గా, లేదా మీరు అంత రీసెర్చ్ చేశారు కాబట్టి మీరు ఒక జర్నలిస్ట్ కూడా అన్నా తప్పు లేదు, తప్పేం లేదు. ఎందుకంటే మీరు జర్నలిస్టులు అందరూ ఎలా రీసెర్చ్ చేశారో ఎక్కడ నేషనల్ లెవెల్ వరకు వెళ్ళి మీరు అందరితోని కన్వర్స్ చేసి ఇంటరాక్ట్ అయ్యి వచ్చిన మనిషి మీరు. ఏదో మీరు just like that, okay, somehow you interacted.
I didn't meet them in person. I yeah.
అది ఇంటరాక్షన్ విత్ the content. మీరు ఇందాక చెప్పినట్టుగా Interaction with the content.
Yeah.
మీకేమనిపించింది పర్సనల్గా?
<laughs> మీరు చాలా పుష్ చేస్తున్నారు సార్ నా ఒపీనియన్ చెప్పడానికి.
కాదమ్మా, నేను అంటుంది నేను it's a open incident for everybody.
Yeah!
ఇప్పటి వరకు ఎవరు ఈ కంటెంట్ మీద సినిమా ట్రై చేయలేదు.
మధ్యలో వచ్చింది కదా సార్ ఒకటి వివేకం అని యూట్యూబ్‌లో.
వచ్చింది.
యాహ్!
వివేకం రాలేదు నేను అనట్లేదండి, వివేకం వచ్చింది.
యాహ్!
బట్ వాళ్ళు ఏం చూపించారు వివేకంలో? మీరు వివేకం సినిమా చూసారా?
చూడలేదు సార్. ఎందుకంటే నాకు మేమంతా స్టార్ట్ చేసి, షూట్ స్టార్ట్ చేసి చాలా కష్టపడి ఉత్సాహంతో చేస్తున్న టైంలో సో అండ్ సో మూవీ డైరెక్ట్‌గా వచ్చేసింది, వివేకం అని. మేము అప్పటికి I think we were ఇంకొక 10 డేస్ పెండింగ్ ఉంది షూట్ అంతే. అప్పటికి 99% షూట్ కూడా అయిపోయింది. ఒక 1 వీక్ ఏమో పెండింగ్ ఉంది మాకు షూట్ అంతే.
అని మరి చూస్తుంటే మీరు ఏదైనా కొంచెం మార్చుకోవాలన్నా చిన్న రీషూట్లు గట్టి చేసుకోవాలన్నా
అంటే నాకు కోపం వచ్చింది. నేను తీసుకున్న సబ్జెక్ట్‌ని ముందే ఎవరో తీశారు. అది ట్రైలర్ ఒకటి చూస్తే the making was very bad. Story ఏం చూపించారు అన్నది నేను ఇంకా కాన్సన్ట్రేట్ చేయలేదు. The making was bad. ఒక సీరియల్ ఫీల్డ్లో ఉంది అది మేకింగ్. నాకు ఇంక ఇంట్రెస్ట్ పుట్టలేదు చూడాలని. చూసాక అంటే నేను ఒక స్టార్ట్ చేసే ముందు I started it after I believed it.
What did you believe?
For me, the story that I'm telling, the story that I'm gonna show on 24th, for me to step forward and start shooting it or నేను ఆ సినిమా తీసే ముందు నేను నా స్టోరీని నేను నమ్మాలి.
Okay.
అప్పుడే నేను 100% నేను అది తీయగలుగుతాను.
అన్న 100% ఫెయిల్యూర్ సినిమాకైనా హిట్ సినిమాకైనా డైరెక్టరు ప్రొడ్యూసరు ఇద్దరు కన్విక్షన్తో నమ్మకపోతే చేయలేరు.
So the story that I'm telling is what I felt. The story that I'm about to show is what I felt could have happened. అది నేను ఊరికే ఏదో ఇది చెప్పను. I have fact checked. నేను అవన్నీ కూడా I show it in the screenplay. అంటే ఫ్యాక్ట్ చెక్డ్ అంటే సార్, ఇప్పుడు నేను డైరెక్ట్గా ఫ్యాక్ట్ చెక్డ్ అని దానికి సంబంధించిన పెట్టలేను సినిమాలో, అది బాగోదు.
ఫ్యాక్ట్ చెక్డా?
But along with time stamps, dates, for example ఇప్పుడు
అదేనమ్మా, నేను sorry to strain you, but నేను ఇందాక నుంచి మిమ్మల్ని ఏమడుగుతున్నానంటే, ఇప్పుడు మామూలుగా మూడోసారి ఇది మాట నేను అన్నాం, మామూలుగా రాసుకున్న కథకైనా director has to conclude the story. ఇగో ఈ కెమెరామెన్ చంపేశాడు, లేకపోతే నా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ వచ్చాడు నాతో పాటు, అతను చంపేశాడు, లేకపోతే ఈ జర్నలిస్ట్ చంపేశాడు అన్న ఒక కన్క్లూజన్ డైరెక్టర్ ఇస్తాడు లాస్ట్కి వచ్చేసరికి.
Yeah.
You understand?
Yeah.
రాక్షసన్ సినిమాలో వాడు వీడేమో అని డౌట్ వస్తుంది లెక్చరర్ టీచర్ ముందు, తర్వాత వాడు కాదు, లాస్ట్లో క్లైమాక్స్లో అస్సలు విలన్ ఎవడు, ఇవి చేస్తున్నవాడు ఎవడు అన్నది ఓపెన్ చేస్తారు క్లైమాక్స్లో.
అవును.
ఇది మామూలుగా రాసుకున్న కథ అది.
యా.
ఇప్పుడు ఇది జరిగింది. మీరు unless and until you show a conclusion to the film, డైరెక్టర్గా మీరు ఆ కథకి, ఆ స్క్రీన్ ప్లేకి మీరు చేసిన జస్టిఫికేషన్ ఏంటి?
సార్, నేను I didn't conclude it in a way that మీరు అనుకుంటున్న విధంగా నేను కంక్లూడ్ చేయలేదు. Because నాకు చాలా నచ్చే ఫిలిం మేకర్స్ చాలా మందివి ఓపెన్ ఎండెడ్ are అంటే ఒక ఫుల్ సర్కిల్ లేని స్టోరీస్ చాలా ఉన్నాయి, which Which really నాకు చాలా డీపర్ లెవెల్లో నన్ను they made me think.
Arc ఇవ్వలేదు.
అలాంటి సినిమాలు చాలా ఉన్నాయి.
ఏ సినిమాలు చూసారు అలాగా?
సార్, అంటే నో, డారెన్ అరోనోఫ్స్కీ ఫిల్మ్స్ కానీ లేకపోతే ఆండ్రే ట్రావోస్కీ ఫిల్మ్స్ కానీ ఇలా if you see, there is no need to మనకి ఎర్లియర్, ఇప్పుడు మీరు అన్నట్టు ఒక కంక్లూజన్ అనేది మనకి ఎర్లియర్ ఇంకొక ఇది ఉండేది తెలుగులో, హ్యాపీ ఎండింగ్ ఏమైనా అవనియండి, బట్ క్లైమాక్స్ హ్యాపీ ఎండింగ్ ఒకటి కావాలని.
హిచ్కాక్వా? show the conclusion.
సో ఈ ఒక కంక్లూజన్ నో, చెప్తున్నాను.
అమ్మో, ఈ కథకి హ్యాపీ ఎండింగ్?
అంటే ఇలా ఒక దానికి నేను స్టిక్ అవ్వలేదు సార్, because నా treatment of the film is a docu feature. ఒక డాక్యుమెంటరీ ఫీచర్ ఫిల్మ్ స్పేస్ కి బ్యాలెన్స్ చేసుకుంటూ తీసిన ఫిల్మ్. Because నేను యాజ్ it is డాక్యుమెంటరీలా తీస్తే నాకు ఎవరు చూడరు. సో నేను దాన్ని ఇంట్రెస్టింగ్ గా చేసుకుంటూ, డిజైన్ చేసుకుంటూ, ఒక డాక్యుమెంటరీకి ఒక ఫీచర్ కి మధ్యలో బ్యాలెన్స్ చేసుకుంటూ చేసిన ఫిల్మ్. సో దానికి I never felt a need of putting my opinion or giving one particular climax or ఎవరినో ఒకరిని విలన్ చేయడము, it was not necessary.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.